ఇస్లాంలో మద్యం త్రాగడం హరాం. అయితే ఇప్పుడు మ్యాటర్కి వస్తే కేవలం మద్యం త్రాగడమే హరామా? సిగరెట్లు, గుట్కాలు, తంబాకు ఉంటాయి కదా, ఇవన్నీ తినొచ్చా, తాగొచ్చా అంటే ఏమాత్రం కాదు. ఇవి కూడా నిషిద్ధం. ఎందుకంటే ఇస్లాంలో మత్తు కలిగించే ఆహార పదార్థాలు అన్నీ నిషిద్ధం కిందకే, అంటే హరాం అవుతాయండి. ఎందుకు తినకూడదు అవి, ఎందుకు హరాం అవుతాయి అంటే చూడండి, మద్యం బాటిల్స్ మీద, గుట్కాల ప్యాకెట్ల మీద, సిగరెట్స్ ప్యాకెట్స్ మీద ఏం రాసుంటుంది? అరే నాయనా, నువ్వు నన్ను తాగువాకరా చచ్చిపోతావు అని రాసుంటుంది. ప్రాణానికి ముప్పు అని తెలుసు కూడా, చచ్చిపోతారని తెలుసు కూడా అలాంటి చెడు వ్యసనాలకు మనం గురి కావడం కరెక్టేనా? దానివల్ల మీ లైఫే కాదండి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? మీ భార్య పిల్లలు, మీ అమ్మ నాన్నలు ఏమైపోతారు ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు అర్థమైందా? ఇందుకు గాను ఇస్లాంలో నిషిద్ధం. నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని ప్లీజ్ ఏడిపించమాకండి. చాలామంది సాకులు చెప్తూ ఉంటారు, నాకు జాబ్ లేదు, నాకు అది లేదు, నేను సంపాదించాలి, అందుకు సిగరెట్ తాగుతున్నా మర్చిపోవడానికి అని. సిగరెట్ తాగితే జాబ్ వచ్చేస్తుందా అండి? లేదు. ఇకనైనా సాకులు మానేసి హ్యాపీగా జీవించండి. ఈ చెడు వ్యసనాలకు దూరంగా ఉండి. Hope you understand.